యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరినీ ఈ రీతిగా కలుసుకునటానికి దేవుడు నాకు మంచి సమయంను అనుగ్రహించాడు. నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైన లేఖన భాగం ఏమనగా, క్రీస్తును పోలి నడుచుకొనుట అనే అంశం మీద మీకు తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనంలో, కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరు ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎలా అంట? క్రీస్తు మిమ్మును ప్రేమించి, క్రీస్తు మనలను ప్రేమించి మనము పరిమళ వాసనగా ఉండుటకు. ఎవరు పరిమళ వాసనగా ఉండటానికి? మనము పరిమళ వాసనగా ఉండటానికి మన కొరకు క్రీస్తు ప్రభువారు ఎవరికి అర్పించుకున్నాడంటే దేవునికి తన్ను తాను బలిగా అర్పించుకొనెను, బలిగాను అప్పగించుకొనెను. అలాగునే మీరును ప్రేమ కలిగి నడువుడి. మూడో వచనంలో, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు, ఇది పరిశుద్ధులకు తగినది. చూడండి, జారత్వము కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేర్లు ఎత్తకూడదు, ఇవి పరిశుద్ధులకు తగినది అంటున్నాడు. నాలుగో వచనంలో కృతజ్ఞతావచనమే మీరు మీరు ఉచ్చరింపవలనే కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. ఐదో వచనంలో వ్యభిచారైనను అపవిత్రుడైనను విగ్రహారాధకుడైనను లోబి అయినను క్రీస్తు యొక్క దేవుని రాజ్యమునకు హక్కుదారుడు కాడు. ఈ సంగతులు మీకు నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని యొక్క రాజ్యమును అనబడినటువంటి దానికి హక్కుదారుడు కాడు. ఎవరు? జారత్వము చేసేవాళ్ళు కానీ, లోబి కానీ, విగ్రహారాధికుడు కానీ వీళ్ళు ఆ యొక్క దేవుని యొక్క రాజ్యానికి హక్కుదారుడు కాదు. అందుకే క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండటానికి దేవునికి తను ఆయన బలిగా అర్పించుకున్నాడు. ఆ అర్పించుకున్న తర్వాత మీరు ఎలా నడవాలంటే క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఎందుకంటే ఆయన మనల్ని పరిమళ వాసనగా చేసినప్పుడు మీరు ఇంకనూ క్రీస్తును ఎరిగి క్రీస్తుతో సహవాసము చేస్తూ పరిశుద్ధంగా జీవిస్తూ కూడా ఇంకా ఇటువంటి వెనకున్నటువంటి మూలపాఠములు, పాపమనబడిన మూల మూలపాఠముల వైపు తిరుగుతూ అపవిత్రముగా జీవించినట్లయితే ఆయన యొక్క సహవాసములో నుంచి, ఆయన యొక్క కృపలో నుండి మీరు తొలగిపోయి దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడిగా ఉండేటువంటి ఆ హక్కును మీరు కోల్పోయేవారిగా ఉంటారని Bible రూఢీగా చెప్పుచున్నది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. చూశారండి, క్రీస్తు కూడా మీ కొరకు బాధ బాధ అనుభవించాడు. ఆయన ఎలా బాధ అనుభవించాడు? ఆయనను ఆయనను ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు, ముఖమున ఉమ్మి వేశారు, ఆయన ఎంట్రుకలు కూడా కొరికారు, ఆయనను సిలువ వేశారు. అది ఎందుకనగా ఆయన మన కోసము బాధ అనుభవించి మనము ఆయన అడుగు జాడలలో నడవాలని. ఆయన బాధ శ్రమ ఎందుకు అనుభవించాడంటే మనము ఆయనలాగా పరిశుద్ధంగా జీవించి ఆయనలాగా మంచి మనస్సాక్షి కలిగి యథార్థమైన జీవితము జీవించటానికి ఆయన మన కొరకు బాధ బాధపడి, చూశారండి, మా ఆయన అడుగు జాడలు మనకు మాదిరిగా ఉంచిపోయాను. రెండు వేల సంవత్సరముల క్రితము క్రీస్తు ప్రభువారు శరీరధారిగా వచ్చి ఆయన భూమి మీద మనిషి ఎలా జీవించాలనో, ఎలా నడవాలనో ఆ నడవడికను నేర్పించాడు. ఆయన ఎలా మనిషి పరిశు పరిశుద్ధంగా జీవించాలి, ఎలా మనిషి అపవిత్రముగా జీవించకూడదు, ఎలా పొరుగువాన్ని ప్రేమించాలి అనేటువంటిది రెండు వేల సంవత్సరముల క్రితం ఆయన నేర్పించి ఆయన అడుగుజాడలు మనకు నేటి వరకు మాదిరికరముగా ఉంచి వెళ్ళాడు. అందుకే ఇరవై రెండో వచనంలో ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనపడలేదు. చూశారండి, యేసుక్రీస్తు ప్రభువారిని ఒకసారి వచ్చినప్పుడు వాళ్ళు అడిగారు. అడిగినప్పుడు ప్రభు అన్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా అని అడిగాడు. ఈరోజు ఒక వ్యక్తిని, ఒక సాధారణమైన వ్యక్తిని కానీ, ఒక ధనవంతుని కానీ, ఒక పెద్ద రాజకీయ నాయకుని కానీ మనము చెప్పవచ్చు, నీలో పాపం ఉన్నది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన ఉచితమైన కృపను పొందలేకపోయారని చెప్పచ్చు. కానీ ప్రభు అన్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా? చాలామంది కూడా ఈ భూమి మీద వాళ్ళు పాపము చేస్తుంటారు, కానీ వారు ఏమి ఎరగనట్టు ఉంటారు. అన్ని అబద్ధాలు ఆడుతుంటారు, వేలు లక్షల అబద్ధాలు ఆడుతుంటారు. నాకు అబద్ధం ఆడటమే తెలియదని చెబుతారు. చాలా మోసం చేస్తారు. అసలు మోసం అనే పదానే వినలేదనేటువంటి మాటలు మాట్లాడతారు. రాజకీయ నాయకులు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వము ధనము కరప్షన్ చేస్తారు. అసలు నా దగ్గర కారే లేదంటారు. నేను ఒకసారి చూశానండి ఒక న్యూస్ పేపర్లో, సోనియా గాంధీ ఆస్తి కోటి రూపాయలేనంట. రాజశేఖర్ రెడ్డి ఎలక్షన్లప్పుడు చూస్తే కోటి అరవై లక్షలేనంట. చంద్రబాబు నాయుడు రెండు కోట్లేనంట. చూశారా ప్రజలకి ఎలా అబద్ధం చేస్తారో? వాళ్ళు ప్రజలను మోసం చేస్తున్నారు. వెనక ఆస్తులు కోట్ల రూపాయలు, ఈ రాజకీయ నాయకుల ఆస్తులు కోట్ల రూపాయలు ఉంటాయి. కానీ ప్రభుత్వానికి చూపించేటప్పుడు కోటి రూపాయల కంటే ఎక్కువ చూపించరు. ఆ కోటి రూపాయలకే ట్యాక్స్ పే చేసినట్టు చూపిస్తారు. కానీ వాళ్ళు నీతిమంతులుగా మాట్లాడతారు, కానీ పాపులు. ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి పాపే, ఏ భేదము లేదు, అందరూ పాపులే. చూడండి, Bible ఏం చెబుతుందంటే ఆయన నోట ఏ కపటము లేదు, ఆయనలో మాత్రమే పాపము లేదు. ప్రతి మనిషిలో, ఈ ఆరిన నేల మీద ప్రతి మనిషిలో పాపమున్నది. ఎవ్వరూ నీతిమంతుడు కాదు, ఎవరునూ పరిశుద్ధుడు కాదు. అయితే మనము దేవుని కృపను బట్టి మాత్రమే మనము పరిశుద్ధులమయ్యాము. ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు. ఆయన శ్రమ పట్ట శ్రమ పెట్టబడి బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. యేసుక్రీస్తు ప్రభువారు పలుమార్లు దూషింపబడ్డాడండి, అనేక మార్లు దూషింపబడ్డాడు. కానీ ఆయన దూషింపబడలేదు, ఎవరిని దూషించలేదు. శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకున్నాడు. మనము పాపముల విషయంలో చనిపోయి నీతి విషయంలో జీవించున్నట్లు ఆయనే తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిదిరి. స్వస్థత ఇక్కడంటే ఆయన పొందిన గాయముల చేత మనము రక్షింపబడి ఉన్నాము అని అర్థము. అందుకని Bible గ్రంథము స్పష్టంగా చెబుతుంది సహోదరుడా, ఏమని చెబుతుందంటే ఆయన మన కొరకు ఎందుకు శ్రమ అనుభవించాడు, ఎందుకు బాధ అనుభవించాడంటే కరప్షన్ చేయకుండా, అవినీతి చేయకుండా, మోసము చేయకుండా, అబద్ధాలు ఆడకుండా ఆయనలాగా నీతిగా జీవించటానికి.
ఆయన స్వరూపంలోనికి మార్చబడిన తర్వాత అలాగు జీవించటానికి, అంతేకాదు మనలను పరిమళ వాసనగా ఉండటానికి ఆయన దేవునికి తనను తాను బలిగా అప్పగించుకున్నాడు. తనను తాను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకున్నాడు. కారణమేమనగా మనలను నీతిమంతులుగా చేయటానికి. లేవీల కాండము ఒకటో అధ్యాయము పదమూడో వచనంలో, దాని అంత్రములను కాళ్ళను నీళ్ళల్లో కడగవలెను, అప్పుడు యాజకుడు దాని అంతయు తెచ్చి బలిపీఠం మీద దాన్ని దహింపవలెను. అది దహన బలి, అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. మీరు గమనించారండి, లేవీల కాండము ఒకటో అధ్యాయంలో దహన బలి, రెండో అధ్యాయంలో నైవేద్య బలి, మూడో అధ్యాయంలో సమాధాన బలి, నాలుగో అధ్యాయంలో పాప పరిహార్థ బలి, ఐదో అధ్యాయంలో అపవిత్ర పరిహార్థ బలులు అనేవి లేవీల కాండంలో మనం చూస్తున్నాము. అయితే ఆ బలి అర్పించేటప్పుడు దాని అంత్రములోను కాళ్ళను నీళ్లతో కడగాలి. అప్పుడు యాజకుడు దాని అంతటిను తెచ్చి బలిపీఠం మీద దానిని దహింపవలెను. కట్టెలన్నీ చక్కగా పేర్చి ఆ యొక్క అన్నీ కడిగేసిన తర్వాత ఆ యొక్క శరీరమును దాని యొక్క శరీరమును పెట్టి దహన బలి అర్పించినప్పుడు అప్పుడు యెహోవాకు అది ఇంపైన సువాసన అని వ్రాయబడింది. అలాగే క్రీస్తు ప్రభువారు కూడా తండ్రికి ఒక బలియాగముగా అప్పగించుకున్నాడు. ఎందుకనగా మనలను ఇంపైన సువాసనగా, అనగా ఈ లోకంలో పాపమనబడిన మురికిలో నుంచి, అపవిత్రమైన జీవితము నుంచి బయటికి తీసుకురావటానికి, పరిశుద్ధులుగా జీవించటానికి దేవుడు అనగా దేవునికి క్రీస్తు ప్రభువారు తనను తాను అప్పగించుకొనెను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో పౌలు గారు చెప్పుచున్నాడు చూడండి, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను, ఆ యొక్క సువాసన అంట ఏంటిదది? క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. క్రీస్తును గూర్చిన సువాసనను ప్రకటించుచున్నాము. మనము క్రీస్తును గూర్చిన సువాసన కలిగి ఉన్నాము. మనము క్రీస్తును గూర్చిన సువాసనను ప్రకటించుచున్నాము. అందుకు పదైదవ వచనంలో అంటున్నాడు, రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. వాళ్ళు రక్షింపబడే వాళ్ళు కావచ్చు, నశింపబడే వాళ్ళు కావచ్చు, కానీ మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. మనము చెప్పాలంటే who is real star అంటే క్రీస్తులో వెలిగింపబడినటువంటి వ్యక్తి. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఉంటారు, మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమునకు జ్యోతుల వలె కనపడతారే, ఆ కనపడిన వాళ్ళే సువాసన కలిగి ఉంటారు.
అందుకే నశించు వారికి మరణపైన మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. మనము ఎలా ఉండాలంటే నశించు వారికి మరణార్థమైనటువంటి మరణపు వాసనగా ఉండాలి, రక్షింపబడు వారికి జీవార్థమైనటువంటి జీవపు వాసనగా ఉండాలి అని Bible గ్రంథం ఖచ్చితంగా చెబుతుంది. అందుకు మనము రక్షింపబడినటువంటి మనం ఎలా ఉండాలంటే క్రీస్తు ప్రభు వారి యొక్క అడుగు జాడలలో నడుచుకునేటటువంటి వారమై ఉండాలి. ప్రభు అంటాడు, నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఆయన అడుగుజాడల్లో నడుచుకోవటం అంటే ఆయన క్రీస్తు ప్రభువారి యొక్క స్వారూప్యంలోనికి మనము నా మార్చబడిన తర్వాత క్రీస్తు ప్రభువారు ఎలా ప్రేమించాడో మనము కూడా అలాగూ ప్రేమించాలి. ఆయన ఎలాగూ బోధించి ఉన్నాడో అధికారముతోటి, ఆయన మరణ సమాధి పునరుత్థానమును ధైర్యముతో ప్రకటించువారమై ఉండాలి. చివరిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి. ఇదండి పౌలు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి. క్రీస్తును పోలి నడుచుకోవటం అంటే బై వాక్ కాదు, అంటే శారీర సంబంధమైనటువంటి నడక కాదు, ఇది ఆత్మ సంబంధమైనటువంటిది. ప్రభువు ప్రభువు కొట్టినటువంటి వారిని మరలా కొట్టలేదు, దూషించినటువంటి వారిని మరలా దూషించలేదు, ఎగతాళి చేసినటువంటి వారిని మరలా ఎగతాళి చేయలేదు. అలాగే పౌలును కూడా కొట్టినటువంటి వారిని మరలా కొట్టలేదు, దూషించినటువంటి వారిని మరలా దూషించలేదు, ఎగతాళి చేసినటువంటి వారిని మరలా ఎగతాళి చేయలేదు. ప్రభు ఎలా పరిశుద్ధుడిగా జీవించాడో పౌలు కూడా అంటున్నాడు, నేను అలాగ జీవించుతున్నాను, మన అందరము కూడా అలాగూ జీవించాలి. క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకునుడని Bible గ్రంథం చెబుతుంది. ప్రియ సహోదరుడా, మనము క్రీస్తు అడుగుజాడల్లో నడిచేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఆయన మన కోసము మరణించి సమాధి చేయబడి పరిమళ వాసనగా ఉండటానికి మనలో మన కోసము తనను తాను దేవునికి అప్పగించుకొనెను. మనము ఎప్పుడైతే మరణించి క్రీస్తులోనికి మరణించి బాప్తిసం ద్వారా మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత, మనము క్రీస్తు స్వారూప్యము కలిగిన తర్వాత మనము కూడా చెప్పాలంటే మన మనము కూడా దేవునికి సజీవ యాగముగా సమర్పించుకొని ఉన్నాము. అందరికీ వందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరికీ ఈ యొక్క సమయంలో దేవుడు మంచి సమయం అనుగ్రహించి ఉన్నాడు. సత్యవాక్యం వినండి, అనేకులకు పరిచయం చేయండి. మీ అందరికీ శుభములు. ఆమేన్.